ఏలూరు పట్టణంలో ముగ్గురు జ్యోతిష్కులు, తండ్రి ఇద్దరు కొడుకులు ఒకే రోజు ఇల్లు దాటి వచ్చారంటే పెద్ద దూరం కూడా వెళ్ళ. అదే ఏలూరు విజయవాడ హైవేలో ఒక లారీ వచ్చి ఢీకొంటే ముగ్గురు స్పాట్ డెడ్ అండి. ముగ్గురు పెద్ద పెద్దలు చెప్తారు జ్యోతిష్కులు, ఇంకా మామూలు వాళ్ళు కాదు. ముఖ్యమంత్రి స్థాయిలు లేకపోతే సినిమా సెలబ్రిటీలకి వీళ్ళకి ఫోన్ చేస్తే వెళ్ళి మీ సినిమా ఇలాగ ఆడద్దు, అలా ఆడద్దు, అలా ఆడద్దు అని చెప్తారట వాళ్ళు. బహుశా నాకు ఆ రోజున పేపర్లో మెయిన్ ఎడిషన్లో ప్రముఖ ముగ్గురు జ్యోతిష్కులు దుర్మరణం అని పేపర్లో వేస్తే చాలా బాధ అనిపించింది. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకి తెలుసుంటే ఆ రోజు రోడ్డు ఎక్కేవాళ్ళ వాళ్ళు, ఇల్లు దాటి బయటకు వచ్చి ఉండేవాళ్ళ. ఆలోచించండి ఒకసారి. నీ భవిష్యత్తు రేఖల్లో ఉందనుకుంటున్నావా? నీ భవిష్యత్తు గ్రహాల్లో ఉందనుకుంటున్నావా? నీ భవిష్యత్తు రోజుల్లో ఉందనుకుంటున్నావా? లేకపోతే నీ భవిష్యత్తు మరొకడెవడి చేతిలో ఉందనుకున్నావా? నో, నీ భవిష్యత్తు నీ దేవుని చేతిలో ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచండి.
కాదు వదిన, మీరు ఎంత చర్చికి వెళ్ళినా భర్త చచ్చిపోయిన ముండ మోపిన ఇంట్లో రానికూడదు వేడి కాళ్ళతో. నేను ఆ రోజు అనుకుంటానే ఉన్నా, అమ్మాయి మీ ఇంటికి వచ్చినప్పుడే అనుకుంటానే ఉన్నా ఏదో జరిగిద్దని. జరగనే జరిగింది. ఏమైంది? జరగనే జరిగింది. అంటే భర్త చనిపోయిన స్త్రీ విధవంట, 3 నెలల ముండ కాపురం చేయాలంట. ఆ ముండమోపోయిన వ్యక్తి 3 నెలలు ఆ కాపురం అయిన తర్వాత అప్పుడు రావాలంట, లేకపోతే దోషం అంట. ఎవరింటికి వస్తే వాళ్ళ ఇంట్లో దోషం అంట. నిజమా? దేవుని మహాకృపను బట్టి శాంతినగర్లో నేను నివాసం ఉన్నప్పుడు చక్కగా నా నట్టింటో తిరగండ్రా, దాని సంగతి కూడా తేల్చుకుంటానని తిప్పా. దీవించబడ్డా. విధవరాలి కంటతడి నీ వల్ల మాత్రం రాకూడదు. ఏ విధము చేతనైనా నువ్వు ఆ వ్యక్తిని బాధ పెట్టి నిన్ను బట్టి ఆ వ్యక్తి కన్నీరు గారిస్తే నేను నిశ్చయంగా ఆ వ్యక్తి మొర్ర వింటా. భర్తను కోల్పోయిన విధవరాలి మొర చాలా సీరియస్ ఆయనకి. భర్తను కోల్పోయిన ఒక విధవని అవమానపరిస్తే, అమ్మమ్మ ఆగా రావద్దు, అక్కడే ఆగాల, నీ వేడికాళ్ళు అమ్మ, వేడికాళ్ళు రాకూడదు, నీ బందకాళ్ళు, పిచ్చి మొహమా. ఆ వ్యక్తి కాళ్ళు నీ ఇంట్లోకి వస్తే మిగిలిన సమాజంలో ఎవ్వరూ పొందని దీవెన నీకు వచ్చిద్ది.
నువ్వు ఎంతకాలం నుంచి క్రైస్తవుడు ఉన్నావు, ఎంతకాలం నుంచి సేవకుడు ఉన్నావు, ఎంతకాలం నుంచి ఎన్నెన్ని గొప్ప కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగించాడు, అవి కాదు ఇక్కడ ముఖ్యం. ఎన్నిసార్లు దేవుని మాట విన్నావు అది కాదు ఇక్కడ ముఖ్యం. దేవుడిచ్చిన గద్దింపును ఆయన మాట విన్నప్పుడు ఆ వణుకు రావాలి.
ఆ గ్రహింపు రావాలి. ఉన్నదానికంటే ఎక్కువగా మనల్ని మనం ఊహించుకోవటం అనేది దురభిమానం. సూపర్ భక్తులు ఎక్కడ లేరండి బైబిల్లో, తెలుసా మీకు? సూపర్ క్రిస్టియన్స్, సూపర్ భక్తులు, first class Christians, second class Christians లేరు. Christian is a Christian. వాక్యానుసారంగా 100కి 100 పాళ్ళు జీవించేవాడే వాడు. బోధకుడవని, విశ్వాసమని, సంఘపెద్దవని, కొత్తగా వచ్చిన వాడని, ఎవడవని, వాక్యానుసారంగా జీవించేవాడే the best Christian. Only one type. ఇందులో మళ్ళీ వెరైటీస్ లేవు. బోధకులు ఒక స్టాండర్డ్లో ఉండాలి, విశ్వాసులు ఎలా ఉన్నా పర్వాలేదు, యవనస్తులు ఇంకొక ఎలా ఉన్నా పర్వాలేదు అని ఎక్కడ లేదు బైబిల్లో, ఎక్కడ లేదు. ఉంటే విశ్వాసగుండు, లేకపోతే అవిశ్వాసగుండు, ఉంటే వెచ్చగా ఉండు, లేకపోతే చల్లగా ఉండు, మధ్యలో లేదు ఇక.